చాలా బాధాకరమైన విషయం ఏమిరా అంటే, తిరుపతి ఈ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి కొలువున్నటువంటి ఈ తిరుపతిలో ఆ వెంకటేశ్వర స్వామి గుడి కట్టుకోవడానికి ఎన్నో ఆటంకాలు వస్తున్నాయి. ఆ వెంకటేశ్వర స్వామి గుడి ఇది స్థలం నాది, గుడి నాది అని చెప్పుకోవడానికి కూడా ఎన్నో వేదన పడాల్సిన పరిస్థితి ఇది దాపరిస్తోంది. ఎంతో ఒక ఇద్దరు వ్యక్తులు, పవన్ శ్యామ్ సుందర్ నాయుడు అనే ఒక వ్యక్తి, అలాగే యూత్ హాస్టల్ సంబంధించినటువంటి మేనేజర్, ఇద్దరూ కలిసి దీనిపైన లేనిపోని అబండాలు వారి యొక్క ధనబలంతో దీనిపైన లేనిపోని దుష్ప్రచారాలు చేస్తున్నారు. స్థలం ఆక్రమించినారు అంటున్నారు. ఇది స్థలం ఆక్రమించలేదండి, ఆ రోడ్డు కార్పొరేషన్ వారు వేస్తున్నటువంటి రోడ్డు. రెండవది ఇక్కడ దారి లేదంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వెనకున్నటువంటి ఈ రోడ్డు ఇది కూడా ఎంఆర్ ఆఫీస్ చెందినదే కానీ రోడ్డు స్థలం చెందినటువంటిది కాదు. ఈ గుడి ఎవరు ప్రైవేటు వ్యక్తులు కట్టలేదు. ఇక్కడ ఏదైతే ఎంఆర్ఓ గతంలో ఎంఆర్ఓగా పనిచేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ప్రతి ఆఫీస్లోనూ ఒక గుడి ఉంటుంది. ప్రభుత్వ ఆఫీసులో ప్రభుత్వ కార్యాలయాలు 10 చోట్ల 10 ఉంటే మధ్యలో ఒక గుడి ఉంటుంది ఎక్కడైనా సరే. అలాంటిది ఈ కలియుగ దైవం వెలిసినటువంటి ఈ తిరుపతిలో గుడి లేకపోవడం బాధాకరం అని చెప్పి ఒక చిన్న గుడిని ఒక ఎంఆర్ఓ గారు ఇక్కడ చిన్న గుడిని స్థాపిస్తే ఆ వెంకటేశ్వర స్వామి తన భక్తులతో తనకి ఏమేం కావాలి, నిత్య పూజలు కైంకర్యాలు ఎలా జరగాలని చెప్పి వచ్చిన ప్రతి భక్తుడు అక్కడ పూజారి గారితో మాట్లాడి ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షులకు ఉన్నటువంటి ప్రతి ఎంఆర్ఓ ఎవరైతే ఎంఆర్ఓ మారుతూ ఉంటారో ఆ ప్రతి మారే ప్రతి ఎంఆర్ఓ దీనికి కంటిన్యూగా అధ్యక్షులుగా వచ్చేస్తారు. ప్రతి ఎంఆర్ఓ ఇప్పుడు నెక్స్ట్ ఎంఆర్ఓ ఎవరైనా మారితే అతనే దీనికి అధ్యక్షులు అవుతారు. అతని ఆధ్వర్యంలోనే ఇక్కడ ఏమేమి జరగాలో పూజ కైంకర్యాలు అన్నీ జరుగుతాయి. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు స్వామికి ఏం కావాలని అడగడం, పూజారి గారిని కావచ్చు ఇంకెవరిని కావచ్చు, వాళ్ళ శక్తి కొద్దీ చేసినటువంటి సహాయమే ఇక్కడ జరిగినటువంటి ఈ అభివృద్ధి. నిత్యం ప్రతి సంవత్సరం ఇక్కడ బ్రహ్మోత్సవాలు అద్భుతంగా జరుగుతుంది, నిత్య కైంకర్యాలు జరుగుతాయి ఇక్కడ ఈ గుడిలో. ఈ స్థలము కూడా ఒకప్పుడు మఠం సంబంధించింది, ఇప్పుడు ప్రభుత్వ భూమిగా ఉంది. ప్రభుత్వ కార్యాలయాలు అన్నీ కూడా ఇక్కడికి వచ్చేస్తాయి, ఎస్పీ ఆఫీస్తో సహా. ఇక్కడ ఎక్కడ కూడా గుడి లేదు కాబట్టి అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించి ఒక గుడి ప్రభుత్వ అధికారులు ఇక్కడ నియమించారు. అంతేగాని ఎవరు కూడా స్థలాన్ని ఎక్కడ కూడా ఆక్రమించలేదు, ఎక్కడ కూడా దీన్ని అన్యాక్రాంతం కాలేదు. ఇంకా బాధాకరమైన విషయం ఏమిటంటే ఏమాత్రం తెలుసుకోకుండా అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు. అంటే ఎంఆర్ఓ ఆఫీస్కి ఎవరన్నా ప్రజలు వినతి పత్రాలు ఇవ్వడానికి వస్తే వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుడి కోసం అని చెప్పి డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు అనే ఒక వాదన వచ్చిందని పేపర్లో రాయడం చాలా బాధాకరం. ప్రముఖ పత్రికలో కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఒక నింద వేసే ముందు ఒక క్షణం ఎంక్వైరీ చేసి ఇది తప్ప కాదా అని విచారించి వేయకుండా వారు ఇష్టానుసారంగా ఎవరో ఒకరు చెప్పారని వన్ సైడ్ వార్త. ఎందుకంటే పత్రికలే ఈనాటి టీవీలు ఈ వార్తాపత్రికలే ప్రజలకు సమాచారాన్ని వెంటనే చేరవేసేది. తప్పుడు సమాచారం చేరవేసే ముందు ఒక ప్రభుత్వం మీద అభాండం వేస్తున్నాం, సాక్షాత్ వెంకటేశ్వర స్వామి మీద అభాండాలు వేస్తున్నాం. ఒక క్షణం ఆలోచించి ఎంక్వైరీ చేసింటే ఖచ్చితంగా నిజమైంది అని తెలుసుండేది. ఇక్కడ ఎవరు కూడా ఎటువంటి స్థలం కూడా ఆక్రమించలేదు, ఎవరు కూడా డబ్బులు వసూలు చేయలేదు. ఒక చిన్న ఏదన్నా ఉన్నా కానీ నిరూపించాలి, ప్రూవ్ చేయాలని కూడా నేను వేడుకుంటున్నా. ఎవరిని అడగకుండా ఈ విధంగా వార్త రాయడం, దీనిపైన లేనిపోయిన అభాండాలు వేయడం భక్తులుగా మాకు చాలా వేదన కలిగిస్తుంది. దయచేసి దీనిపైన గుడిపైన రాజకీయాలు చేయొద్దని. ఎందుకంటే ఈ వెంకటేశ్వర స్వామి సంబంధించినటువంటి భూమి ఏదైతే ఉందో ఆ భూమిలో భక్తుల యొక్క డబ్బులు వందల కోట్ల రూపాయలతో కట్టినటువంటి ఒక భవనంలోనే ఈరోజు తిరుపతి జిల్లా అడ్మినిస్ట్రేషన్ అంతా జరుగుతుంది. టీటీడీకి సంబంధించినటువంటి భూమే ప్రతి సంవత్సరం లక్షల కోట్ల రూపాయలు, 100 కోట్ల పైగా వెచ్చించి కట్టినటువంటి భూమిని ప్రభుత్వ కార్యాలయాలకు ఇస్తే, అలాంటి ప్రభుత్వ కార్యాలయం ఇది ఒకప్పుడు భూమిలో ఒక 20 సెంట్లు గుడికి ఇవ్వకూడదా? ఒక్కసారి ఆలోచించాలి. దీన్ని కావాలనే కుట్రపూరితంగా దీన్ని రాజకీయం చేసి దీన్ని రద్దు చేస్తున్నారు. ఇలాంటి మంచిది కాదు. కలియుగ దైవంతో పెట్టుకుంటే ఏమవుతుందో ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి దయచేసి ఇలాంటి రాజకీయాలు చేయకుండా ఈ గుడిని గుడిగా ఓ పద్ధతిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గోవిందా. ముందుగా తెలియాల్సింది ఏమంటే ఇది భరత భూమి, ఇది భరత భూమి, వేద భూమి, దైవ భూమి. ఈ దైవ భూమి, ఈ భూమే భరత భూమి అంటే దేవుడి యొక్క ఆలయం. ఈ భూమి అంతా ఆయనకి ఎక్కడ కావాలంటే అక్కడ వెళ్ళయొచ్చు. ఇది ఏమి ఇరానో ఇరాక్కో లేకపోతే యుఎస్ బ్రిటనో కాదు అనుమతులు తీసుకొని కట్టడానికి. ఈ భరత భూమి అంతా కూడా వేద భూమి, దైవ భూమి. ఆయనకి ఎక్కడ అనిపిస్తే అక్కడ వెలుస్తాడు, భక్తులు అక్కడ వెళ్ళి కొలుస్తారు. కాబట్టి దీన్ని రాజకీయం చేయొద్దండి. ఎందుకంటే ప్రభుత్వ భూమి, గుడులు అనేటివి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఉన్నాయి. కొన్ని వందల గుడులు, లక్షల ఎకరాలు ఈ గుడి మాన్యాన్ని ప్రభుత్వం తీసుకొని ప్రభుత్వ కార్యక్రమాలు, వాటికి సంబంధించిన కంపెనీలు ఇవన్నీ పెట్టి ప్రభుత్వ ఆదాయానికి, ఎవరి భూమి అదంతా గుడి మాన్యం, గుడి యొక్క సంబంధించినటువంటి మాన్యం, దాని ద్వారా ప్రభుత్వం కూడా ఎంతో ఆదాయాన్ని సంపాదిస్తోంది. దీని ద్వారానే జీతాలు అన్నీ కూడా ఇస్తున్నారు. గుడుల వల్లనే ఎంతో ఆదాయం వస్తుంది. అలాంటి గుడి కట్టకూడదని చెప్పడం చాలా బాధాకరమైన విషయం అండి ఇది. దయచేసి మిగతా ఏవి కూడా ఇంకో ప్రశ్న కూడా వేశారు. ఇంకొక ఎంఆర్ఓ వస్తే, ముస్లిం ఎంఆర్ఓ వస్తే ఆయన మసీదు కడతాడు, ఆయన వస్తే ఏం చేస్తారన్నారు. అయ్యా, అన్ని మతస్థులు ఎవరైనా ఎంఆర్ఓలుగా వస్తే దాన్ని ఎంఆర్ఓ కింద కాడర్ ఎవరైతే డీటీ ఉంటారో, డిప్యూటీ ఎంఆర్ఓ, వారు దీనికి అధ్యక్షులుగా కొనసాగుతారు. ఈ ట్రస్టులో ఉన్నటువంటి నియమావళి ప్రకారం హిందువులు దీని ట్రస్టీగా కొనసాగుతారు. వచ్చే ప్రతి ఒక్కరు దీనికి అధ్యక్షులుగా ఉంటారు. ఇంకొకటి ఏమిరా అంటే ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నడిచేది గుడులు మాత్రమే. వారు అన్నట్టు మసీదులు కావచ్చు, లేకపోతే చర్చిలు కావచ్చు, ప్రభుత్వ ఆధీనంలో ఉండవు. అవి ప్రైవేట్ సంస్థలు, ఆదాయ వనరులు దశం భాగాలు తీసుకునే సంస్థలు. కాబట్టి దానికి దీనికి ముడివేసి మాట్లాడడం తెలియని తనం తప్పితే వారి యొక్క వేరే ఉద్దేశం లేదు. ఖచ్చితంగా వారు ఇంకో మాట కూడా అన్నారు, ఈ గుడిని దేవస్థానం కానీ ఎండోమెంట్ కానీ తీసుకునే విధంగా నేను కలెక్టర్ గారితో నేను మాట్లాడి కలెక్టర్ గారికి నేను లెటర్ ఇస్తాను అని అంటే, ఈ గుడికి ఎండోమెంట్ అనేదాన్ని పక్కన పెట్టేసి మసీదు చర్చ అనేదానికి కలెక్టర్కి కంప్లైంట్ అనే ఈ రెండు కలిపి వార్తను స్ప్రెడ్ చేశారు. అది కూడా ఒక మహానుభావుడు ఎందుకు చేశాడో తెలియదు.
కిరణ్ రాయల్ అనే వ్యక్తి, జనసేన వ్యక్తి మాట్లాడినటువంటి విధానం ఏంటంటే, కలెక్టర్కి దేని మీద చెప్తానన్నాడు, గుడిని టీటీడీకి కానీ ఎండోమెంట్కి కానీ ఇచ్చేదానికి గుడి చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది, విగ్రహాలు అద్భుతంగా ఉన్నాయి అని పొగుడుతూ దీన్ని ఇచ్చే విధంగా నేను కలెక్టర్కి రిక్వెస్ట్ ఇస్తాను అన్నాడు. ఆ రోజు పూర్తి వీడియో చూస్తే తెలుస్తుంది. సగం వారు స్వార్థ ప్రకారం స్వార్థపూరితంగా వేశారు కొంతమంది. మేమేమి అది వాళ్ళ ధర్మం, మేమేం కాదనం. దయచేసి ప్రతి ఒక్కరూ మంచి హృదయంతో ఆలోచించాలని, వెంకటేశ్వర స్వామి యొక్క కార్యాలకు అడ్డం రావద్దని మరొక్కసారి వేడుకుంటున్నా.